రాయచోటి నియోజకవర్గ ప్రజలకందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మే 13న జరిగేటువంటి ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుపై మీ ఓటు వేసి వేయించి ఎమ్మెల్యేగా మీ బిడ్డ గడికోట శ్రీకాంత్ రెడ్డిని, ఎంపీగా గౌరవ పార్లమెంట్ సభ్యులు పెదిరెడ్డి మిథున్ రెడ్డి గారిని ఇద్దరికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా రాయచోటి ఓటర్ మహాశయులందరినీ కూడా వేడుకుంటున్నాను. కరోనా మహమ్మారి అనేటువంటిది వచ్చి ప్రపంచాన్ని అతలాకుతలం చేసినటువంటి సమయంలో కనీసం బయటకు రావడానికి కూడా భయపడాల్సిన పరిస్థితులలో ఒక ప్రజాప్రతినిధిగా ఉదయం 6 నుంచి రాత్రి వరకు ప్రజల మధ్యన ఉన్నాను. కరోనా పేషెంట్స్తో నివసించాను. ఆక్సిజన్ సిలిండర్స్ వస్తే ప్రాణాలు కాపాడుకోవచ్చు అని చెప్పి ఆక్సిజనేటర్లు 200 తెప్పించుకోవడమే కాకుండా ఆక్సిజన్ సిలిండర్స్ హాస్పిటల్కు సబ్మిట్ చేసే విధంగా, అలాగే ఆక్సిజన్ ప్లాంట్ అతి త్వరగా ఏర్పాటు అయ్యే విధంగా, అలాగే కరోనా సెంటర్లో కరోనా పేషెంట్స్తో పాటు వాళ్ళతో పాటు నివసించినటువంటి సమయాన్ని ఒకసారి గుర్తు చేసుకోమని అడుగుతున్నా. ప్రజలు కష్టాలు ఉన్నప్పుడు నాయకుడు ఎలా స్పందించాలా అటువంటిది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి కరోనా వస్తే ఏమవుతుందో అని చెప్పి భయపడించినా ఏమాత్రము మేము దాన్ని భయపడకుండా కరోనా సమయంలో ప్రజలకు కష్టాలలో ఏ రకంగా అందుబాటులో ఉన్నామటువంటిది ఆలోచన చేయమంటున్నాం. ఇప్పుడు ఈరోజు ఎన్నికల్లో పోటీ చేసినటువంటి వ్యక్తులు, ఈరోజు ఎన్నెన్నో పెద్ద మాటలు మాట్లాడే వ్యక్తులు ఆ రోజు కనీసం ప్రజలు ఎలా ఉన్నారు అని చెప్పి కనీసం వాళ్ళని పలకరించేటువంటి ఆలోచన, కనీసం బయటకు వచ్చి కరోనా సెంటర్ను పరిశీలన చేద్దామనే ఆలోచన కూడా కలగకపోవటం దురదృష్టకరం అని చెప్పి తెలియజేస్తున్నాం.